BR9 TV Telugu news channel కి స్వాగతం. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తనకి వచ్చే జీతం నుండి 2,10,000 రూపాయలను అనాథ పిల్లల పోషణకి ఆర్థిక సహాయంగా పిఠాపురం ఇన్ఛార్జి మర్రెడ్డి సమక్షంలో వితరణ చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా అనాథ చిన్నారులు 42 మందికి నెలకొక్కరికి 5,000 చొప్పున నెలకి అయ్యే మొత్తం 2,10,000 కాగా ఏడాదికి మొత్తం 25,25,000 రూపాయలు. ఈ వితరణ పట్ల ఆయనకున్న దానగుణానికి పిఠాపురం ప్రజలు ఆయనను మెచ్చుకుంటున్నారు. ఇదే విధంగా ప్రతి ఒక్క ఎమ్మెల్యే ఈ మాదిరిగా చేయగలిగితే రాజకీయాలు అంటే ప్రజలకి ఓ మంచి ప్రజాసేవ పనిగా కనిపించడం మొదలవుతుంది. అలా జరుగుతుందని ఆశించడంలో తప్పులేదని BR9 TV భావిస్తుంది.
తాతకి బాగా చదువుకో, మంచి ఉద్యోగం చేయాలి, సరేనా?
ఒకసారి.
తాతకి బాగా చదువుకో, మంచి ఉద్యోగం చేయాలి, సరేనా?
ఒకసారి.